హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను డైలీ హాస్టల్లో నేను ఏం పనులు చేస్తానా అనేటివి నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే కొంచెం మేనేజ్మెంట్ వర్క్ ఉందన్నమాట. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంత్ ఫస్ట్ కదా, సో నాకు కొంచెం కా పిల్లలు ఇచ్చేది ఏంటో అవన్నీ ఎక్కువ ఉంటాయి, అవన్నీ చూసుకుంటున్నాను. సో ఈవెన్ వాళ్ళకి మెసేజెస్ పెట్టేస్తున్నాను, ఎవరైతే ఇవ్వడం లేదో సో వాళ్ళకి వాట్సాప్ మెసేజెస్ అయితే సెండ్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరైనా వెకేట్ చేస్తూ ఉంటే ఆ రిమైనింగ్ డేస్ ఉంటాయి కదా, సో అవైతే అమౌంట్ అయితే ఇప్పించుకుంటాను. యాక్చువల్గా అయితే నాకు వన్ మంత్ నోటీస్ అనమాట, త్రీ థౌజండ్ అడ్వాన్స్ తీసుకుంటాను రెంట్ కాకుండా. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెయింటెనెన్స్ కింద, ఫిఫ్టీన్ హండ్రెడ్ రీఫండ్ కింద ఇస్తాను. సో అలా అంటప్పుడు ఏమవుతుందంటే వన్ మంత్ నోటీస్ ఇవ్వాలి. సో ఎందుకు ఆ వన్ మంత్ నోటీస్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా రూమ్ కోసం వస్తే వేకెన్సీస్ లేవని వెనక్కి పంపిస్తాం కదా, అలాంటప్పుడు మేము లాస్ అవుతాం కదా, అందుకోసం అని చెప్పేసి వన్ మంత్ నోటీస్ తీసుకుంటాను. సో ఎక్కినా ఎక్కకపోయినా అది వాళ్ళకి అనవసరం అనమాట. వన్ మంత్ వాళ్ళు ముందే చెప్పేస్తే నేనైతే వాళ్ళకు అడ్వాన్స్ అయితే ఇవ్వాల్సిందే. సో వన్ మంత్ ముందు చెప్పుకోకుండా నాకు ఎమర్జెన్సీ, సో ట్రాన్స్ఫర్ అయిపోయింది అది ఇదని ఇంకా అడ్వాన్స్ కోసం ఎన్నో మాటలు అయితే చెప్పేస్తారనమాట. అలాంటప్పుడు నేను ఇవ్వను. సో ఇన్ కేస్ మీరు నెక్స్ట్ మంత్ వెకేట్ చేస్తే ఇప్పుడే మీ అమౌంట్లో కట్ చేసుకొని మిగతా బ్యాలెన్స్ అయితే వెయ్యమని చెప్తాను అనమాట. సో వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఉండొచ్చు, సో ఏదైనా పనిలో ఉండొచ్చు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఎందుకు ఇంత ఇష్యూస్ అని చెప్పేది నేను ఫస్ట్లోనే వేసుకుంటాను. ఇంకా అప్పుడు కట్ చేసి మిగతా అమౌంట్ అయితే వేయించుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవే నేను ఇంకా ఈ మేనేజ్మెంట్ వర్క్ అంతా ఇప్పుడు వన్ టు టెన్ లోపు ఉంటుందండి. ఇంకా ఇవన్నీ చూసుకుంటాను. సో టెన్త్ లోపు నాకు రెంట్ మొత్తం కంప్లీట్ అయిపోతే ఇంకా మిగతా తర్వాత చూసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఇంకా ఫుడ్ అయితే ఆఫ్టర్నూన్కి, ఇది థర్స్డే అనమాట, సారీ వెనస్డే అనమాట. వెనస్డే ఆఫ్టర్నూన్ ఏం ఫుడ్ చేసామో హాస్టల్లో అనేది నేను చూపిస్తున్నాను. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకా పప్పు చేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి chutney and white rice and వచ్చి ఇంకొకటి వచ్చేసి కర్డ్ అయితే కనుక so butter milk butter milk అయితే ఇచ్చేసాను. అండ్ వంట వాళ్ళ మీదే మనం ఎప్పుడూ డిపెండ్ అవ్వకూడదు. నేను అప్పుడప్పుడు కొంచెం కిచెన్ అనేది ఎక్కువగా చూసుకుంటూ ఉంటాను. సో వీళ్ళైతే ఏం చేస్తారంటే ఏమైనా వెజిటబుల్స్ అవి ఇస్తాను వాళ్ళకి, ఏంటి వాళ్ళ పాటికి వాళ్ళు వండేసి ఇంకా మిగతాటివి ఎలా అంటే అలా పడేసి వెళ్ళిపోతారు. ఇన్ కేస్ ఏమన్నా కుదిరిపోతే అవన్నీ కట్ ఇంకా పడేస్తారనమాట డస్ట్బిన్లో. సో అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఏమేమి మిగిలి ఉన్నాయా ఇంకొంచెం యాడ్ చేసి సో చట్నీ అలాంటివి అయితే చేపిస్తానమాట. సో ఇప్పుడైతే గో ఈ గోంగూర అయితే తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అసలు పట్టించుకోవట్లేదు. సో నేను అందుకే ఇంకా కొంచెం క్లీన్ చేసి పెట్టాను. టుమారో వచ్చేసి ఈ చట్నీ చేయండి అని. అసలు తింటే కదా దాని టేస్ట్ తెలిసేది, వాళ్ళకు సరిగ్గా చేయడం చేతైతే ఇంకా గోంగూర చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మేము ఎక్కువగా ఇవే పప్పు, ఏమన్నా లీఫ్ వెజిటబుల్స్ పప్పు మాత్రమే తింటాను, చాలా తక్కువ అండి, మిగతాటివన్నీ తింటాము. ఎందుకంటే కొంచెం కళ్ళకి మంచిదని. సో దేవాంశుకు పెద్ద బాబుకు కూడా ఇవే పెట్టేస్తాను. సో మే అంతకుముందు అయితే కొంచెం ఉన్నింది, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా తీసుకొచ్చాను. సో ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి మాకి గోంగూర పప్పు తింటున్నాం. సో పిల్లలకి అసలు సరిగ్గా ఫుడ్ పెట్టలేకపోతున్నాను. డైలీ వాళ్ళు వచ్చే టైంకి ఆఫ్టర్నూన్ సంగటి మాత్రం అయితే కొంచెం బాగా తింటారనమాట. రైస్ అవన్నీ చాలా తక్కువ, అందుకోసం అని చెప్పేసి ఇంకా సంగటి ఎక్కువ చేస్తాను. సో ఇప్పుడు సంగటి చేసి గోంగూర పప్పు చేద్దామని చెప్పేసి ఇంకా లీఫ్ ఉంటే అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి మంత్ అయిపోయిన వెంటనే సో ఎస్టర్డే ఇంకా దినుసులు మొత్తం తీసుకొచ్చాను కదా, సో అవన్నీ ఇంకా నా రూమ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో వాళ్ళకి ఇచ్చానంటే అంతకుముందు ఉండేటివన్నీ పక్కన పడేసి కొత్తవి యూజ్ చేస్తారు, అవి అయితే పాడైపోతాయి. అందుకే మీరైనా కానీ ఏం చేస్తారంటే ఇన్ కేస్ మీరు పీజీ బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక ఇదే నా అడ్వైసు. సో అవి అయిపోగానే ఇంకా మిగతాటి పెట్టేసేయండి. అంతా వంట వాళ్ళు ఒకేలా ఉంటుందంటే చెప్పలేను. కొంతమంది అయితే ఇంకా నీట్గా యూజ్ చేసుకుంటారు, కొంతమంది సో ఎక్కువ ఎక్కువ వేయడము, తక్కువ వేయడము, చేస్తే ఎక్కువ చేయడము, లేకపోతే తక్కువ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందుకే ప్రతిదీ నేను చెక్ చేసుకుంటాను, ఎప్పుడు వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉండకూడదు. ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ టూకి టూ థర్టీకి అలాగా సో రైస్ అయిపోయిందంటే నేను అవైలబుల్గా ఉంటే ఇంకా సో నేను ఖాళీగానే ఉంటే కనుక వెళ్ళి నేను వెళ్ళి చేసుకుంటాను అనమాట. ఆ రైస్ వండి కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఆ టైంలో వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా, పదే పదే వాళ్ళని కూడా మనం విసిగించకూడదు. సో నాకు ఏదన్నా పని ఉన్నింది, నేను బయటికి వెళ్ళాను అన్న అలాంటప్పుడు ఇంకా నేను వాళ్ళకైతే కాల్ చేస్తాను. మినిమం టూ థర్టీ వరకు ఉంటుంది. మనం టూ థర్టీ పెట్టామంటే కనుక టూ ఫార్టీ ఫైవ్ కూడా వస్తారు జనాలు. ఎందుకంటే వాళ్ళకి కస్టమర్స్కి ఆఫీస్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ మీటింగ్ ఉంటుంది, అలాంటివన్నీ చూసుకొని వస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను కొంచెం ఎక్స్ట్రానే వండిస్తాను. ఇన్ కేస్ మిగిలితే ఫోర్ ఓ క్లాక్ కూడా వచ్చి తింటారు. కొంతమంది ఆఫీస్ అయిపోయిన వెంటనే ఆకలిగా ఉందని చెప్పేసి తింటారు. సో అలాంటి వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఫుడ్ ఈవినింగ్ వరకు అలాగే ఇంకా వదిలేస్తాను. మధ్యలో అయితే తీయడం, లోపల పెట్టడం అలాంటివన్నీ ఏం ఉండవు. సో ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఏమేం చేసానని చూపిస్తున్నాను చూడండి. వైట్ రైస్, ఇంకా వైట్ రైస్ పక్కనే పప్పు ఉంటుంది, అండ్ పక్కన వచ్చేసి చట్నీ. సో ఈరోజైతే పల్లీలు వేసి టమోటా, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి సో యాజ్ యూజువల్గా మనం ఇంట్లో వేసుకుంటాం కదా అలాంటిది ఇదే అనమాట. టమోటా చట్నీ బాగుంటుందండి టేస్ట్. కొంచెం కచ్చా పచ్చాగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది, మనం ఇంట్లో చేసుకుంటాం కదా అలాగా. అండ్ మార్నింగ్ వచ్చేసి ఆలు కుర్మా చేపించాను, అది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. సో అందుకే ఇంకా అక్కడే పెట్టేస్తాం. ఇన్ కేస్ వాళ్ళకి ఇష్టమైతే వేసుకుంటా, లేదంటే ఇంకా వదిలేస్తారనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను మళ్ళీ కిచెన్ దగ్గర స్టార్ట్ అయిపోయాను. ఈ కిచెన్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. సో ఇప్పుడు వచ్చిన వంట వాళ్ళు అంత నీట్గా అయితే ఏం పెట్టుకోవడం లేదు. అంతకు ముందు ఉన్న వంట వాళ్ళైతే చాలా నీట్గా పెట్టుకునేవారు అనమాట. సో అంతా ఒకేలా పని చేయాలని అయితే ఏం లేదు కదా, అందుకే ఇంకా వీలైనంత వరకు నేను కూడా చేస్తూ ఉంటాను. ఇదిగోండి పక్కనే ఉన్నాడు కదా తనే మాస్టరు. నిన్ననే రైస్ బ్యాగ్స్ అయితే తెప్పించాను, అవన్నీ ఒక సైడ్కు పెట్టేసేయమని చెప్తున్నాను. సో నాకు కొంచెం కుకింగ్ మొత్తం అయిపోయాక ఇవి క్లీన్ చేస్తా అని చెప్పాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ లాస్ట్ అయితే కనుక సో దాని కింద ఏమైనా డస్ట్ అలాంటివన్నీ ఎక్కువ ఉన్నప్పుడే మనకి కాక్రోచెస్, ఇన్సెక్ట్స్ అవన్నీ ఎక్కువ వస్తాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అలాంటివన్నీ ఏం ఉండవు. సో రైస్ అయితే అయిపోవచ్చినాయి, అవైతే చూస్తున్నాను నేను. సారీ, ఇవి అయితే కనుక మామూలుగా నేను సో ఇడ్లీ పిండి అనమాట. సో రవ్వ విడిగా తీసుకుంటాను, విడిగా తీసుకుంటే కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది నాకు. సో అందులో ఎప్పుడు మినప్పాలు అయితే కలిసాయి అనమాట. అవి క్లీన్ చేయడానికి ఇంకంత ఓపిక లేదు అతనికి. సో ఇప్పుడు దాన్ని నేనే క్లీన్ చేయాలన్నమాట. అండ్ ఆనియన్స్ ఎప్పుడైనా సరే నేను మొత్తం హోల్సేల్గా తీసుకుంటాను, విడివిడిగా అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఆనియన్స్ కానీ ఆలు కానీ ఇవి రెండు హోల్సేల్గా తీసుకోవాలి. అండ్ టమోటా అయితే కనుక బాక్స్ బాక్స్ తీసుకుంటాను. రీసెంట్గా టమోటాలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయి, కాకపోతే కొంచెం బాగున్నాయి అన్నమాట. అండ్ ఇదైతే ఫ్రిడ్జ్ అయితే కొంచెం పాడైంది, అది క్లీన్ చేపియాలి, రిపేర్ అయితే చేపియాలి, అవ్వడం లేదు పని. అండ్ ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానో చూడండి. సో ఒక సంచి తీసుకొని ఇందాక చెప్పాను కదా అవి ఉప్మా రవ్వలో కొంచెం కలిసిపోయాయి మినప్పప్పు అని, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే ఇంకా సంచులన్నీ మిగిలిపోయాయి. ఇవన్నీ నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ మొత్తము ఆ సంచులోకి వేసుకుంటాను అనమాట. సంచులో వేసి డైలీ ఒక్కొక్క సంచి అయితే పడేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సో ఇవి ఏమన్నా వెజిటబుల్స్కి అలా బయటికి వెళ్ళినప్పుడు ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. పైన ఏమన్నా డస్ట్బిన్ కవర్స్గా అలాగా వీటిని నేను ఎక్కువ యూజ్ చేస్తాను. సో డస్ట్బిన్ కవర్స్ పదే పదే మార్చాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా. సో ఇలాంటివి అయితే కనుక కొంచెం కాస్ట్ అయితే తక్కువ అవుతుంది, ఎలాగో వేస్ట్గా పడేసేటివి కదా, సో అందుకోసం అని చెప్పేసి. సో ఇవే అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోండా అలా వేసినప్పుడు కొంచెం మైదా పిండి యాడ్ చేస్తాము, అది కూడా చాలా ఉంది. సో అవన్నీ లోపల పెట్టేస్తే అతను ఐడెంటిఫై చేయలేడు అని చెప్పేసి అన్నీ కొంచెం విజిబిలిటీగా ఉండేలాగా పెట్టేస్తున్నాను. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి మనం. మొత్తం కిచెన్ మొత్తం మనం వంట వాళ్ళకే వదిలేయకూడదు, అలా వదిలేస్తే ఇంకా ఇలా నష్టపోతామన్నమాట. సో ఇన్ కేస్ మనం ప్రాపర్గా ఖర్చు పెట్టుకుంటే కనుక సో మనకి ఫుడ్ ఖర్చు కొంచెం తక్కువనే వస్తుంది. సో చూసుకొని నిన్నైతే కనుక వన్ అండ్ హాఫ్ జగ్ దాల్ వేపించాము, కొంచెం ఎక్కువ మిగిలింది, ఇదో వన్ జగ్గే వేపిద్దాం. సో అలాగనమాట. మరీ తక్కువైతే చేపించకండి, ఎందుకంటే మరీ తక్కువైతే బాగోదు. అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురికి తక్కువ వచ్చినా పర్లేదు, కానీ టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అలా తక్కువ కాకూడదు, అదే మైనస్.
సో ఎప్పుడైనా కానీ ఒక two hundred members P G members ఉంటే అట్లీస్ట్ ఒక టెన్ మెంబర్స్కి ఎక్స్ట్రా అన్న అవుతుంది, లేకపోతే తక్కువైనా అవుతుంది, అదే డిఫరెన్స్ అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ సర్దేస్తున్నాను నేను. ఇందాక చెప్పాను కదా కొంచెం అవి కలిసిపోయాయని. సో అప్పటికప్పుడు ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. సో మనకి బొక్కల గిన్నె ఉంటుంది కదా, వాటర్ అవన్నీ, సో ఏదన్నా ఫ్రై అలా చేసుకునేప్పుడు పంపించుకోవడానికి. సో దాన్ని అయితే తీసుకొని, అవి మినప్పప్పు కొంచెం పెద్దవిగా ఉంటాయి కదా, సో ఇడ్లీ రవ్వ కొంచెం చిన్నగానే ఉంటుంది, కొంచెం జల్ది పట్టేస్తే అది వచ్చేసింది. సో పైన పప్పు పైన మాత్రం మినప్పప్పు అయితే ఉండిపోయిందనమాట. సో అలాగా నైంటీ నైన్ పర్సెంట్ నేనైతే తీసేసాను, ఇంకా జస్ట్ వన్ పర్సెంటే ఉంది. సో దానికోసం ఫస్ట్ ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ప్లేట్ అయితే కిందన పెట్టేసుకొని అండ్ నెక్స్ట్ ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక బొక్కల గిన్నె తీసుకొని అందులో వేసుకొని ఇంకా కొంచెం కొంచెం పట్టేసుకుంటూ ఉంటే ఇంకా పోద్ది. సో ఇవన్నీ అలా కాకుండా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేయాలంటే మినిమం టూ అవర్స్ పడుతుంది, లేకపోతే పడేయాలన్నమాట. అంత పడేస్తే నాకు ఎంత నష్టం వస్తుందో చూడండి. అందుకోసం అని చెప్పేసి అప్పుడప్పుడు కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకోవాలి. కిచెన్లో నాకు ఎప్పుడూ ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. సో దేవాంశ్ కోసం, పెద్దబాబు కోసం ఏదన్నా ప్రిపేర్ చేయడం, సో ఏదన్నా ఈవినింగ్ స్నాక్స్ అవి చేయడము, లేకపోతే కనుక మా కోసం ఏదన్నా చపాతీ లాంటివి చేసుకోవడం. సో పుల్కా అవన్నీ దేవాంశ్ అయితే సరిగ్గా తినలేడు. సో అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఏదన్నా చపాతీ లాంటివి అయితే చేస్తాను. సో అలాగా ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది. ఇందాక చెప్పాను కదా మినప్పప్పు అయితే కలిసిపోయిందని, చూడండి ఎలా ఉందో ఇదే. అండ్ ఈ ప్యాంట్ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నాను. నాకు ఒక సెవెన్ హండ్రెడ్కి సెవెన్ ఏమో వచ్చాయి. సో ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చూపిస్తాను. అండ్ మా హాస్టల్ మా రూమ్ కూడా చూపిస్తాను నేను. సో ఇలాగనమాట కొంచెం కొంచెం వేసుకొని ఆ గిన్నెలో దానికి హోల్స్ ఉన్నాయి చూడండి, ఆ హోల్స్లోంచి మొత్తం రవ్వ మొత్తం కింద పడిపోతుంది. సో మనకి కొంచెం ఇబ్బంది అయితే ఏముండదు, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో అందుకోసమే. అండ్ ఇప్పుడైతే ఇంకా అంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసేసరికి ఆల్మోస్ట్ నాకు వన్ అవర్ టైం పట్టింది. సో కిచెన్ కూడా అంత నీట్గా ఏం లేదనమాట. సో అందుకోసమే కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాను. సో అప్పుడప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఇక ఆ పని అయిపోయేలోపు ఇంకా ఏదోపు పొయ్యి మీద అయితే నేనైతే పప్పు కొంచెం గోంగూర అయితే వేసాను అనమాట. సో అది విజిల్ వచ్చేసింది. ఇంకా వెళ్ళి పప్పు మొత్తం ఇంకా స్మాష్ అయితే చేస్తున్నాను. దీనికైతే ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి. పక్కనే నైట్కు చికెన్ అనమాట, చికెన్ రేకి గ్రేవీ అనమాట. సో గ్రేవీ కోసం మేము హాస్టల్స్ ఎక్కువ కావాలి కదా గ్రేవీ, టమోటా ఆనియన్స్ అందులో కొంచెం రెడ్ చిల్లీ అనమాట. సో ఒట్టిమిరపకాయలు ఉంటాయి కదా, అండ్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం సన్న మంట మీద మగ్గబెట్టేస్తాను. అలా మగ్గబెట్టినప్పుడు కొంచెం బాగా ఫాస్ట్గా మగ్గుతాయి. మగ్గి అయిపోయిన తర్వాత మిక్సీకి వేసి సో గ్రేవీ లాగా ప్రిపేర్ చేస్తామన్నమాట. అండ్ ఇప్పుడు నేను పోపు కోసం వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా తెల్లగడ్డ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా పక్కనే ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇంకా చపాతీ పిండి అవన్నీ రెడీ చేసుకున్నాను. సో పప్పుకి నాకు చిన్నది పప్పు కుక్కర్ అయితే ఏం లేదు, ఇంకా పెద్దది ఇంకా ఇదే ఉంటే ఇదే ఇంకా పెట్టేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ చేసుకొని అయిపోయాక నాకు కొంచెం మళ్ళీ మేనేజ్మెంట్ వర్క్ ఉంది, అది కూడా చూసుకోవాలి. సో పైన కొంచెం పప్పులో వాటర్ అనేటివి ఎక్కువైపోయినాయి. నేను మిర్చి కూడా కొంచెం ఎక్కువ వేస్తాను. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇవి కాకుండా మన సైడు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. సో పచ్చిమిరపకాయలు, టమోటాలు, సో పప్పు అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం తెల్లగడ్డ వేసుకుంటే మనకి మొత్తం స్మాష్ చేసినప్పుడు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందన్నమాట. కొంచెం తెల్లగడ్డ, ఇంకా అందులోనే పసుపు, ఉప్పు, ఒక ఆనియన్ వేసుకోండి, బాగుంటుంది. అలా మొత్తం వేసుకున్నాక ఇంకా ఒక టూ త్రీ విజిల్స్ అయితే కనుక మెత్తగా అయిపోతుంది. అండ్ పక్కనే ఇంకొక బౌల్ అయితే చూపిస్తున్నాను కదా, సో అది వచ్చేసి ఒక అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతాడనమాట. సో నాకైతే బాక్స్ ఇస్తాడు. ఆ బాక్స్ ఇచ్చి అక్క నాకు కొంచెం ఫుడ్ అవన్నీ తీసి పెట్టు, నేను లేట్గా వస్తానని చెప్తాడు. సో సరే అని చెప్పేసి ఇంకా తీసి పెట్టాను. అండ్ ఇప్పుడైతే ఇంకా మొత్తం పోపు అవన్నీ వేసేసాను. అయిపోయాక పప్పు చూడండి ఎంత బాగుందో. అండ్ ఈవినింగ్ కొంచెం పని ఉన్నింది పైన, సో అందుకోసం లిఫ్ట్లోంచి ఇంకా బయటకు వచ్చాను. సో యాక్చువల్గా వీళ్ళు కస్టమర్స్ అనమాట అడుగుతున్నారు, త్రీ షేరింగా, టూ షేరింగా, సింగిల్ షేరింగ్ అని అడగాలి మనం వచ్చినప్పుడు. సో వాళ్ళకి టూ షేరింగ్ అయితే కనుక ఇక్కడ నా దగ్గర టూ షేరింగ్ లెవెన్ కే అనమాట. అండ్ త్రీ షేరింగ్ వచ్చేసి ఎయిట్ కే. సో ఏమన్నా కొంచెం తగ్గివ్వండి అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అలా లెస్ చేస్తాను. అండ్ త్రీ కే అడ్వాన్స్ ఉంటుంది, fifteen hundred maintenance, fifteen hundred refund ఇచ్చేస్తాను. సో ఇప్పుడు వాళ్ళకి రూమ్స్ అవన్నీ చూపించి ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ లిఫ్ట్ దగ్గర అయితే వచ్చేసాను అనమాట. మా లిఫ్ట్ అయితే కొంచెం కంపెనీ అనమాట, జాన్సన్ కంపెనీ అనమాట. సో బాగుంటుంది చూడడానికి అండ్ స్పేసియస్గా ఉంటుంది. సేమ్ టైం ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కూడా వెళ్ళచ్చు. అండ్ ఈవినింగ్ టైం ఇది. ఇంకా నేను మార్నింగ్ అయితే స్నానం చేశాను, ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా స్నానం చేయలేదు. సో ఇంకా ఎలాగో ఇంకా కాళ్ళు ముఖం కడుక్కొని ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను అనమాట.
సో ఇంకా దీపం పెట్టేసి ఇంకా నాకు కొంచెం మళ్ళీ పని ఉంటుంది. ఈవినింగ్ ఎవరన్నా కస్టమర్స్ అలా వస్తే ఇంకా వాళ్ళని చూసుకోవడం, రూమ్స్ అవి చూపించడం, ఏమన్నా ఖాళీది ఉంటే అవన్నీ రాసుకోవడం, ఇన్ కేస్ ఎవరైనా రెంట్ ఇస్తే ఇంకా అవన్నీ చూసుకోవడం, అలాంటి పని ఉంటుంది. అందుకే కొంచెం ఫాస్ట్గా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా దేవాంశ్ మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ ఉంటుంది. ఇంకా దేవాంశ్ని పెద్ద బాబుని ఇంకా నేనే చూసుకోవాలి కదా, వాళ్ళకి ఇంకా తినిపించేసి హోంవర్క్ అవన్నీ రాపిచ్చేస్తాను. ఇంకా అవన్నీ అయిపోయాక సో నేను ఇంకా బయట కూర్చుంటాను అనమాట. సో గేట్ దగ్గరకు వచ్చి నిలబడుకుంటాను. సో మనం వస్తే కనుక జనాలకి తెలుస్తుందన్నమాట. సో మనతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారనమాట. సో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అలాంటివన్నీ మనతో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి చెప్తూ ఉంటారు. సో నైట్ మొత్తం నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ సో టైం లేదు. సో నైట్ కూడా చపాతీ చేపించి చికెన్ చేపించాను. సో ఇంకా నెక్స్ట్ వీక్ అంటే వెనస్డే వెనస్డే ఎవ్రీ వీక్ వచ్చేసి నాకు చికెన్ ఉంటుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా కానీ సో తనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి కుక్కుకి అలా ఉంటే కనుక ఎగ్ ఫ్రైడ్ రైస్ లాంటివి చేయించి నెక్స్ట్ వీక్ వచ్చేసి మేము చికెన్ అలా అంటే నెక్స్ట్ డే వచ్చేసి, నెక్స్ట్ వీక్ కాదు. సో డెలే చేయను, పోస్ట్ పోన్ అయితే చేస్తాను. In case last week last month వచ్చేసి కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ వచ్చింది కదా వెనస్డే, అప్పుడు మేము వెనస్డే చేయలేదు చికెన్, థర్స్డే అయితే చేయించాను అనమాట. ఎందుకంటే పక్కనే శివాలయం టెంపుల్ ఉంది కదా అందుకోసం అని చెప్పేసి. సో ఇలాంటివి ఎప్పుడన్నా వచ్చినప్పుడు అలాగైతే కనుక చేసేస్తానమాట. అప్పుడు జనాలకి మన మీద నమ్మకం అనేది వస్తుంది. సో అక్క డెలే చేయలేదు, పోస్ట్ పోన్ చేసింది అని చెప్పేసి. సో అలాగనమాట. సో కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయండి బిజినెస్ అయినా ఎంత చేసినా కానీ మన దగ్గర నుంచి వెళ్ళిపోవాలనుకుంటే మనం పట్టుకున్నా కానీ ఉండడు, అలా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఒకేసారి తెచ్చుకుంటాను. ఇక్కడ ఫ్లవర్స్ అయితే కొంచెం తక్కువ కాస్ట్ అనే చెప్పాలి, ఎందుకంటే నాకు టూ హాస్టల్స్ ఉన్నాయి కదా, దానికి దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్కి తెచ్చుకుంటే వన్ వీక్ వరకు సరిపోతుంది. ఇంకా మాల అవన్నీ కావాలంటే కనుక సో ఇక్కడ డైలీ తీసుకొచ్చే ఒక అతను ఉన్నాడు, అతను కాల్ చేస్తాను. కాల్ చేసినప్పుడు తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా నేను ఇంకా ఆన్లైన్లో పేమెంట్ అవన్నీ చేసేస్తాను. సో విడిగా కూడా కొంచెం ఎక్కువ ఇస్తాడనమాట. అలా ఇచ్చినప్పుడు నాకు కొంచెం బెనిఫిట్ కదా. సో యాక్చువల్గా నేను మార్కెట్కి అది తెచ్చుకుంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ డైలీ వేయించుకుంటే కొంచెం తక్కువ అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.